హాయ్ అండి, welcome to my channel Humairas world. ఈరోజు చాలా టేస్టీగా ఉండే మటన్ కీమా ఫ్రై అయితే చేసేసుకుందామా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్తో అయితే చాలా మంచి కాంబినేషన్. వేడి వేడి అన్నంలోకి వేసుకొని అయితే తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్తో, సజ్జ రొట్టి, జొన్న రొట్టి, రోటీస్తో తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా క్విక్గా అయిపోయే రెసిపీ. మటన్ అయితే బాగా వాష్ చేసుకోవాలండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి. మటన్ని బాగా వాష్ చేసుకోవాలి. కీమా అయితే చేసుకోవాలండి. మటన్ని చేసుకుని దాంట్లోనే ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 3 స్పూన్స్ కొబ్బరి పేస్ట్ అయితే వేసుకోవాలి. దాంట్లోనే మీకు తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసి మనకు కారానికి తగినంత కారం నేనైతే ఒక 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి, 2 to 3 spoons. దాంట్లోనే కొంచెం చిటికెడంత అయితే పసుపు వేసుకోండి. వేసుకొని మొత్తం మసాలాలన్నీ మటన్కి బాగా పట్టేలా కీమాకి మొత్తం కలుపుకోవాలండి ఒకసారి. దాంట్లోనే ఇప్పుడు హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఒక 4 to 5 whistles అయితే పెట్టుకోవాలండి, మటన్ బాగా కుక్ అయ్యేంత వరకు. ఇలా మటన్ మొత్తం బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇలా మొత్తం మటన్ అనేది బాగా కుక్ అయిపోవాలి. వాటర్ అనేవి కొంచెం ఇంకిపోయేంత వరకు అయితే ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక 4 to 5 tablespoons అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. దాంట్లో కొన్ని రెబ్బలు అయితే కరివేపాకు వేసుకోవాలండి. ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది కరివేపాకు వేసుకోవడం వల్ల. కొన్ని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ఫ్రై, కీమా ఫ్రై ఏదైతే ఉందో అది మొత్తం ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లో మొత్తం వేసుకొని మొత్తం బాగా ఆయిల్ అంతా మటన్ కీమాకైతే పట్టేలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేయాలండి. 5 మినిట్స్ తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందండి. అప్పుడు ఒక 2 స్పూన్స్ అయితే గరం మసాలా వేసుకోవాలి. కొంచెం అయితే కొత్తిమీర వేసుకొని కొంచెం మొత్తం మసాలా మొత్తం కీమాకు పట్టేలా కలుపుకొని ఇంకో 5 మినిట్స్ అయితే దమ్కి పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ అయితే పెట్టుకోవాలి.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారు ఈ రెసిపీ. అంతే, మన easy mutton fry, keema fry అయితే రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా చేసేసుకోవచ్చు అండి ఈ రెసిపీ, అంత ఈజీగా చేసుకోవచ్చు. మటన్తో పాటు కీమా ఫ్రైతో పాటు రసం అయితే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.